ప్రైజ్. దేవుని ప్రశస్తమైన నామంలో దేవుని పిల్లలైన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ సాయంకాల సమయంలో దేవుని పరిశుద్ధ లేఖనాల నుంచి కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవాలని ఒక ఆలోచనతో మరి ఈ ఛానల్ను వీక్షిస్తున్న మీ అందరికీ కూడా శుభములు కలుగునుగాక. దేవుని పరిశుద్ధ నామములో మీ అందరికీ ఒక్కసారి ఆ ప్రేమపూర్వకమైన మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఓకే, రైట్ అండి. మరి మీకు అందరికి కూడా ప్రతిరోజు కూడా నేను ఎంతగానో రుణపడి ఉంటాను ఈ ఛానల్ వీక్షిస్తున్నందుకు. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేకులకు మరి దేవుని ఈ యొక్క వాక్యాలను షేర్ చేసేవారుగా మీరు కూడా ఉండాలి. ఈరోజు ఒక మంచి మాట మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఆ మాట చెప్పిన తర్వాత మనం లేఖనాలను ధ్యానిద్దాం. దేవుని పరిశుద్ధ లేఖనం నుంచి పరిస్థితులు మారినా దేవునిపై నీకున్న విశ్వాసం మాత్రం మారడానికి వీల్లేదు. మరొక్కసారి మాట చదివి వినిపిస్తాను. పరిస్థితులు మారినా దేవునిపై నీకున్న విశ్వాసం మారడానికి వీల్లేదు. ఎర్ర సముద్రం ఎదురొచ్చిన మోసే విశ్వాసం సన్నగిల్లిపోలేదు. యెరికో గోడలు ఎదురొచ్చినా కూడా దేవుని ప్రజలకి దేవునిపై ఉన్న విశ్వాసంలో మార్పు లేదు. అదేవిధంగా ఈరోజు నీ జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ నీవు మాత్రము విశ్వాసములో వెనకడుగు వేయకూడదు. ఎందుకంటే నీ దేవుడు నీతో ఉన్నవాడైనా, నీ దేవుడు నిన్ను విడువని దేవుడు, ఎడబాయని దేవుడైనా. అలాంటి దేవుడు నీకున్నప్పుడు నీవు భయపడుతున్నావంటే నీ విశ్వాసం సన్నగిల్లిపోతుంది కదా. ఈ మాటను అందరూ కూడా మరి జ్ఞాపకం చేసుకోండి. దేవుని పరిశుద్ధ లేఖనంలోనికి ఇప్పుడు మనం వెళ్దాం. సామెతలు రాసిన గ్రంథములో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానించబోతున్నాం. సామెతలు రాసిన గ్రంథం 3వ అధ్యాయంలో మరొక మాటను చదివి మీకు వినిపిస్తాను. సామెతలు రాసిన గ్రంథం 3వ అధ్యాయం 30 వచన భాగాన్ని చదువుకుందాం. నీకు హాని చేయువానితో నిర్నిమిత్తముగా జగడము మరి జగడం ఆడవద్దని ఒక మాటను మనం చూస్తున్నాం ఇక్కడ.
నీకు హాని చేయువానితో నిర్నిమిత్తముగా జగడము ఆడవద్దు. మనకి ఎవరైనా హాని చేస్తారనుకో, మనం ఏమనుకుంటాం యాక్చువల్గా? వాడికి నేను తప్పకుండా హానే చేయాలి. ఎవరైనా మనకి కీడు తలపెడితే మనం ఏమనుకుంటాం? వారికి మనం కీడు చేయాలి. మరి దేవుడు అన్నాడంటే అస్సలు అలాంటి వారితో నువ్వు జగడం ఆడొద్దు, నీ హాని చేసి వారితో జగడం ఆడవద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది ఈరోజు. కానీ మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే, కీడు చేసే వారికి కీడు చేయాలని, హాని చేసే వారికి హాని చేయాలని, మనకు నష్టాన్ని కలగజేసిన వారికి నష్టము కలగచేయాలని ఆలోచన కలిగి ఉన్నట్లయితే, అలాంటి ఆలోచనలోంచి మనందరం కూడా బయటకు వస్తే చాలా మంచిది. వాక్యం సెలవిస్తుంది అక్కడ, నిర్నిమిత్తముగా జగడము, వాడితో గొడవ పెట్టుకోవద్దు, నువ్వు గొడవ ఆడొద్దు, అలాంటి వారికి దూరంగా జీవించు. వాక్యం ఏమంటుందంటే, మరి సకల జనులకు నీ యొక్క పేషెన్స్ ఏదైతే ఉంటుందో అది చూపించాలంట. అంతేగాని వారితో మనం గొడవ ఆడుకుని మనము మనకున్న విశ్వాసాన్ని కోల్పోవటం కానీ, లేదంటే మనం దేవుని పిల్లలమని ఆ పేరును చెడగొట్టుకునే వారిగా ఉంటే అది మనకి ఎంత మాత్రము ఆశీర్వాదము కాదు, శ్రేయస్కరము కాదనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అవునా కాదండి? మంచి అని చెప్పించుకోవాలంటే ఎంత సమయం పడుతుందండి? అదే చెడు అంటే ఒక్క సెకండ్ చాలు. ఎవరినన్నా అరే పలానోడు అంటే చాలు, నన్నే కాదు నువ్వు కూడా అలాంటి వాడివే కదా అని చాలామంది మన గురించి కూడా మాట్లాడతారు. ఇక్కడ ఏమన్నాడంటే, నీకు హాని చేయువానితో, హాని చేసే వాళ్ళు చాలామంది ఉంటారు ఈ సమాజంలో, ఈ లోకంలో ఎందరో ఎదురవుతుంటారు మనకు హాని చేసేవాళ్ళు, గాయపరిచేవాళ్ళు, దూషించేవాళ్ళు, మన మీద నిందలేసేవారు, రకరకాలుగా గాయపరిచేవారు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మాట్లాడేవారు తక్కువ మనకి సమాజంలో. కోకొల్లాలుగా జనాలు ఉంటారండి, చాలామంది ఉంటారు. క్రైస్తవులు అంటే ఇలాగా, ఆ సంఘం ఇలాగా, ఈ సంఘం ఇలాగా, ఆ సేవకుడు అలాగా, ఈ సేవకుడు ఇలాగా, ఈ విశ్వాసి ఆ విశ్వాసి, అలాంటి వారు ఇలాంటి వారని రకరకాలుగా దుష్ప్రచారము చేసేవారు కూడా చాలామంది ఉంటూనే ఉంటారు. అందుకే వాక్యం సెలవిస్తుంది, నిర్నిమిత్తముగా జగడం ఆడొద్దు, నువ్వు గొడవ ఆడొద్దు, కానీ వారి కొరకు ప్రార్థన చేయి. ప్రభా, ఏది న్యాయమో ఏది అన్యాయమో నీకు సమస్తము తెలుసు, కనుకనే నువ్వు ఒక్కసారి వారితో నువ్వు మాట్లాడితే చాలు ప్రభా అని నీవు ప్రార్థన చేయగలిగితే చాలు, దేవుడే వారితో మాట్లాడి వారిని మార్చివేయగలడు. మనం అనుకుంటాం ఎందుకు ఇలా జరిగిందని నువ్వు ఎంతో బాధపడుతూ ఉండొచ్చు, గాయపడవచ్చు, కానీ నీ గాయాన్ని దేవుడు మానిపే దేవుడైనా.
నీ గాయములను కట్టువాడు ఆయనే. నిన్ను విడువని దేవుడు, నిన్ను ఎడబాయని దేవుడైనా నీకు తోడున్న దేవుడు. ఏమాత్రము చింతించకుండా మనము మనం గొడవలాడి ఆ జగడానికి పోయి మన కాళ్ళు దూవితే మనకున్న ఆశీర్వాదాన్ని మనమే వెనక్కి నెట్టుకునే వారుగా ఉంటాం. కనుకనే మనం ఏం చేయాలంటే ప్రతిదానికి కూడా మనం దేవుని మీద ఆధారపడాలి. మనం అలా జగడాలు ఆడుకుంటే మనకు ఆశీర్వాదం వస్తుందా? రాదు కదా. అందుకే అంటాడు కదా సామెతలు రాసిన గ్రంథం 10వ అధ్యాయం 8వ వచన భాగంలో, నీతిమంతుని తల మీదకు ఆశీర్వాదాలు వస్తాయంట. ఎవరి తల మీదకు ఆశీర్వాదాలు వస్తాయంట? నీతిమంతుల తల మీదకు. ఎవరైతే నీతిగా జీవిస్తున్నారో, ఎవరైతే వారు నీతిని కాపాడుకుంటున్నారో, ఎవరైతే దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తున్నారో వారికి మరి వారి తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయని వాక్య భాగం సెలవిస్తుంది. నేను కాదండి. హల్లెలూయా. అందుకని మనం నీతిని కాపాడుకోవాలి. ఈ జగడాలు ఆడుతూ ఉంటే మన నీతి ఏమైపోతుంది? మన పేరు ఏమైపోతుంది? మన పేరు మనమే చెడగొట్టుకుంటున్నాం. మనం ఒకరు హెచ్చులో ఉన్నప్పుడు మనం తగ్గటం మంచిది. వారి వలె మనం కూడా ప్రవర్తించినట్లయితే వారికి మనకి తేడా ఏముంది ఇంకా? అందుకనే మనం ఏం చేయాలంటే వారి వలె కాకుండా మనం డిఫరెంట్గా ఉండాలి. మనం దేవుని పిల్లలైన వారు ఎలా ఉండాలంటే ఒక డిఫరెంట్గా ఉండాలి. ఈ లోకము నుంచి, చీకటి నుంచి వేరు పరచబడిన వారు కదా. మనం వెలుగుగానే ఉండాలి కానీ చీకటి సంబంధులుగా కాదు. మనం మన వెలుగు సంబంధులు. మనం మన దేవుడు మనకి వెలుగిచ్చిన వాడైనా. అదేవిధంగా ఇంకొక మాట ఏమంటాడంటే, నీతివంతుడి అన్నడు కూడా కదిలించబడడంట. ఎవరైనా నీ గురించి చెప్పినా కానీ, ఎవరైనా నీ గురించి మాట్లాడినా కానీ, ఎవరైనా నీ గురించి దుష్ప్రచారం చేసినా కానీ నీవు కదిలించబడవు అని వాక్యము సెలవిస్తుంది. సామెతలు రాసిన గ్రంథం 10వ అధ్యాయంలో 30 వచనం భాగంలో మనం చూడగలుగుతాం. మనం నీతివంతుడు ఎన్నడూను కదిలించబడడు. నీతివంతుని గురించి సామెతలు అనేక మార్లు రాయబడి ఉంటుందండి. నీతివంతుల కోరిక ఉత్తమమైనదని, ఇలా చాలా విషయాలు ఉంటాయి. నీతిని గురించి చాలా విషయాలు మనం ఈ సామెతల గ్రంథాన్ని ధ్యానించినట్లయితే చాలా విషయాలు మనం చూడగలుగుతాం. మనం ఇంకా ఆ 12వ వచన భాగంలో కూడా మనం చూసినట్లయితే, 3వ వచన భాగం అనుకుంటా, 2వ వచన భాగంలో, 3వ వచన భాగంలోనూ ఒక మాటను మనం చూస్తాం. అక్కడ 3వ వచన భాగంలో కింద ఏముంటదంటే, నీతివంతుల వేరు కదులదు. అంటే మనం ఎంత స్ట్రాంగ్ ఉంటామో, మన నీతిగా ఉంటే, నీతివంతులుగా జీవిస్తే, ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, నీతివంతుల వేరు కదిలించబడదు. కానీ మనము కూడా మనకు హాని చేసిన వారి వలె మనం జీవిస్తే ఇదంతా కూడా మనం కోల్పోతాం కదా. అందుకే దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా ధ్యానించాలి. ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానించగలుగుతామో దేవుడు మనతో మాట్లాడనై ఉన్నాడు. ఆయన మనతో దేవుడు మాట్లాడబోతున్నాడు. కనుక ప్రతి దినము కూడా మనం ఏం చేయాలంటే, వాక్యాన్ని ధ్యానిస్తే వాక్యము ద్వారా అనేకమైన సత్యాలను మనం తెలుసుకోగలుగుతాం. హల్లెలూయా. మీరందరూ కూడా ప్రతిరోజు కూడా ఇంకా చాలా విషయాలు నీతివంతుని గురించి సామెతలు చదివితే మనం అనేకమైన విషయాలు మనం చూడగలుగుతాం. నీతివంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది అంటాడు. ఆ 10వ అధ్యాయంలో 20 వచన భాగం అనుకుంటా. నీతివంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును. నీతివంతుల పెదవులు అనేకులకు ఉపదేశించిన అంటే బోధిస్తాయంట. చూసారు, ఎన్ని చక్కని మాటలు ఉన్నాయి సామెతలో, నీతిని గూర్చిన మాటలు. మరి ఈరోజు నువ్వు నీతిగా జీవిస్తున్నావా? నీతి కలిగి జీవిస్తున్నావా? నీ దేవుడు నీతివంతుడు కాబట్టి నీవు కూడా నీతిగా జీవించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. కనుక ఈరోజు ఈ వాక్యము ద్వారా మీతో తెలియచేస్తున్న విషయం, మీరు నీతిగా జీవించండి. అలాంటి కార్యాలకి నీకు కీడు చేసే వారికి దూరంగా జీవించు. దేవుడు నీతో ఉన్నాడు. ఆయన దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. దేవుడు నిన్ను విడువని దేవుడు, ఎడబాయని దేవుడుగా ఉన్నాడు. నీతివంతుని ఇల్లు గొప్ప ధననిధి అంట. నువ్వు నీతిగా ఉంటే నీ ఇల్లు గొప్ప ధననిధిగా ఉండబోతుందని దేవుడు సెలవిస్తున్నాడు. God bless. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని దీవించును గాక. ఆమేన్.